హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? స్పెషల్ ఏంటి, కైమా ఫ్రై వండుతున్నాను అమ్మా. కైమా ఎందుకంటే అవి రెండు రకాలుగా కూడా ఉపయోగపడుద్ది. పత్తం కూర ఒకటి ప్లస్ ఒకళ్ళకి కొద్దిగా పంపించాలి అమ్మా. రండి చూపిస్తాను చక్కగా. తర్వాత కామెంట్లో కూడా చెప్పారు కైమా వండలేదు సాయమ్మ అంటే చూపించండి అని. వండుతాను రా, టైం కుదరలేదు అప్పటికి. నేను వీడియోలు చేయడానికి పిల్లలు లేకపోవడం గట్టా దాని మీద వండేస్తంలో చూపించలేదు, వండేనమాట. అది ఇవాళ అవకాశం కుదిరింది. ఇదిగోమ్మా అరకిలో ముద్ద, ఇది అరకిలో కైమా అమ్మా, అరకిలో మాట లేతది. తర్వాత ఎందుకంటే అంకుల్ గారు ఎలా తెస్తారంటే సగం కైమా సగం మటన్ కలిపి తెస్తారన్నమాట. అది విడిగా వండుతాను, మీకు కైమా ప్రత్యేకంగా చూపిద్దామని చెప్పి. అమ్మ ఇది కైమా, ఇంకో రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర. దీంట్లో స్పెషల్ ఏంటి తెలుసా, ఎల్లుల్లిపాయ గుళ్ళు వేసుకోవాలి మనం. ఎల్లుల్లిపాయి తల్లి చేయని మేలు అంట, ఎల్లుల్లి చేస్తుందని శాస్త్రం ఉంది. ఇదిగో ఈ మనం చక్కగా పెద్ద పాయలు మనం ముక్కలు కోస్తున్నాం, చిన్నవి అయితే కోసుకోక్కర్లేదురా. చాలా మంచిది మాట ఇది ఎల్లుల్లి. ఆడవాళ్ళకేంటి మగోళ్ళకేంటి తినడానికి ఆరోగ్యానికి మంచిది. చక్కగా బాలింతకైతే పాలు పడతాయి అంటారు అమ్మా, చాలా మంచిది మాట ఎల్లుల్లి. ఇదిగో ఇదిగోలాగా వేసుకుని మనం చక్కగా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు అందంగా వండి చూపిస్తాను, మీరు కూడా అలా ట్రై చేసుకోండి బంగారం. అది ఉప్పు, కారం, పసుపు అమ్మా, గరం మసాలా, ధనియాల పౌడరు, జీడిపప్పు పేస్టు అమ్మా. చక్కగా అన్ని డబ్బాలు రెడీ చేసేసింది మా పాప. అన్నీ కూడా అలా రెడీలో ఉంటాయన్నమాట. కూరగాయలు గిరాకీ, కొత్తిమీర కూడా గిరాకీ. ఇదిగో కరివేపాకు వేస్తున్నాను, బాగుంటుంది. ఓకేనమ్మా. ఇదిగో చక్కగా వివరంగా చెప్తున్నాను, మీరు అందంగా వండుకోండి. ఎక్కువ కూడా వేసుకోక్కర్లేదు, ఉల్లిపాయ తీపి వస్తుంది. కైమా కైమాలాగే వండుకోవాలి. కూర కలిసి వస్తుంది అని చెప్పి ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే తీపి వస్తుంది అమ్మా. అది మాట. కైమాకి ఉల్లిపాయ తక్కువ పడద్ది, ఎక్కువ పట్టదు. అది నలుగురు పిల్లలు ఉన్నవాళ్ళు అని చెప్పి వేసుకుంటే తీపి వస్తుందమ్మా. ఎన్ని వేసుకోవాలి అన్నీ. అదిగో రెండు పచ్చిమిరకాయలు ఆపేస్తున్నాను ఉల్లిపాయ. వేరే కూరలు ఉన్నాయి, ఈవేళ సండే కదా, రెండు మూడు కూరలు ఉంటాయి. ఆల్రెడీ చారు పెట్టేసాను అమ్మా, చారు పెట్టాను. ఆదివారమే ఎక్కువ అదొండి ఇదొండి అంటారు కదా మరి, అది మాట సంగతి. చక్కగా చూపిస్తాను చూసి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా చెప్పలేదు అనుకుంటారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అయిపోయింది, పొద్దుట ఆడింది. ఇదిగో పాప ఫ్రెష్గా ఆడుకున్నది ఇలా వైట్ లెవెల్లో ఉంటుంది. రెండు మూడు రోజులు అయితే కొద్దిగా రంగు మారుతుంది కదా. అయినా మేము కొద్దిగా పసుపు, నూనె, ఉప్పు వేసి ఆడతాను నేను. అల్లం వెల్లుల్లి పేస్టు నిలవ ఉంటుంది, చలికొంపు రాదు. మెయిన్ ట్రై చేయండి అలాగా. అది చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట అలాగా.
అర కేజీ కైమాకు ఒక ఉల్లిపాయ ఇది. ఇప్పుడు మనం ఎల్లుల్లి గుళ్ళు వేసుకుందాం. నేను ఈవేళ మీకు చూపిద్దాం అనుకున్నాను, కామెంట్లో కూడా అలాగే వచ్చింది, ఆంటీ చూపించండి అని చెప్పి. ఎల్లుల్లిపాయలు ఇదిగో చక్కగా కైమా బాయిల్ గట్ట చెయ్యక్కర్లేదమ్మా. కైమా ఒక రేట్ అంట, మటన్ ఒక రేట్ అంట. కైమా కిలో పన్నెండు వందలు అంట, మటన్ వచ్చి వెయ్యి రూపాయలంట. కైమా విడిగా కొట్టాలంటే ఆ రేట్ అమ్మ, మాకు టైం వేస్ట్. ఇదిగో చక్కగా ఆ కైమాలోకి ఇదిగో రెండు గుండెకాయ ముక్కలు వేసాడు అంతే. ప్రత్యేకంగా కార్జం తెప్పించి మీకు చూపిస్తాను, మటన్ కార్జం ఫ్రై చూపిస్తాను. ఓకేనమ్మా? ఇదిగో మటుకు వీడియో ఫుల్గా చూడండి అమ్మా. వీడియో ఫుల్గా చూస్తే మీకు ఏ వంట అయినా అర్థమవుద్ది. మరి అందరూ మీరు లైక్ చేయాలి, మరి షేర్ చేస్తూ ఉండాలి అమ్మా, మర్చిపోకూడదు సాయమ్మని. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. మన ఇంట్లో తెలియనప్పుడు నేను ఎవరికైనా సబ్స్క్రైబ్ చేయాలంటే మా మనవడిని కానీ మా పాపను కానీ సబ్స్క్రైబ్ చేయమ్మా, నాకు రావట్లేదండి దాన్ని. అలా మీరు కూడా అలాగే మీ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, అడగండి అమ్మా, బంగారు తల్లులు అడగండి. కష్టపడి చేస్తున్నాం కదా, మరి మీరు చూస్తారని మేము చేస్తున్నాం అమ్మా. మనిషికి ఏదో ఒక ఆశ ఉంటుంది కదా, ఆ ఆశని బట్టి మీరు నిరాశ చేయకుండా అది ఇది ఒక ఓటు లాంటిది అలా మాట. అది చూసారు ఎలా మగ్గుతుందో. కొలెస్ట్రాల్ కూడా లేదు ఇందులో. కైమాకు కొవ్వేసేస్తాడు అసలు ఎక్కువ, కొట్టేత్తమే కదా అని అది కూడా వేయలేదు అంకుల్, అంత బాగా కొట్టించుకొచ్చారు. మాకు ఖాతా తణుకులో, తణుకేరే వాళ్ళు తెలుస్తుంది. కప్పలంగం సెంటర్లో మస్తాన్ గారు అంటే తణుకు పెద్ద పేరు, వాళ్ళ దగ్గరే తెచ్చుకుంటాం మేము. ఇదిగో ఇప్పుడే వేస్తున్నాను కరివేపాకు, ఎందుకంటే ఈ ఫ్లేవర్ దానికి పడద్దని అమ్మా. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అదిగో మరి ఇది బాలింతరాల కూర కదా, ఎక్కువ వేయకూడదు. బాలింతరాలు అంటే ఒక ఇరవై రోజులు బాలింతరాలు కాదు, మూడో నెల బాలింతరాలు. ఒక్క స్పూన్ వేసాను. ఓకేనమ్మా. మూడు నెలలు అయిపోయింది, పది నెలలు వచ్చే వరకు కూడా బాలంతే అంటారు. ఆపరేషన్లు కదరా, ఆపరేషన్ల మూలాన్నే డాక్టర్లు తినేయమంటారు. అది మెడిసిన్ ఇంగ్లీష్ మెడిసిన్ వేసేసుకుంటున్నాం కదా తినేయండి అంటారు. ఎక్కడ కొలెస్ట్రాల్ అన్నది లేదు చూడండి.
వండుతూ ఉంటాను. కైమా వడ కూడా వేస్తాను నేను, చాలా బాగుంటుంది పిల్లలకు పప్పుచారులు అది నంచుకోవడానికి. ఓకేనా? ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుందాం అన్నీ కూడా. కారం వేస్తాను, రెండు స్పూన్లు వేస్తున్నాను కారం. ఈవేళ నాకు రెండు మూడు వంటలు ఉన్నాయి. మరి మీకు ఏది చూపించాలో చూపించని ఉన్నాయో, చేసింది లేదా అన్నీ చూసుకుంటుంది పాప. అందులో చేయలేనియే చూపించాలంట కదా. ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను, చాలా పోతే మళ్ళీ వేసుకుందాం. గరం మసాలా వేస్తున్నాను, ఫుల్గా వేయలేదు స్పూన్ను. ధనియాల పౌడర్ కూడా వేసుకుంటాను, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నాను. మా ఇంట్లో మటను పిల్లలు తినరు, ఈ ఇంట్లో అన్ని అన్ని వర్గాలు ఎత్తుకో. మనకు వంటలో చూడగానే తెలిసిపోద్ది ఆ లుక్ ఏంటనేది. కష్టే పని అంటారు, కష్టపడుతున్నాం. మీరు ఎంకరేజ్ చేయాలి, మీ ఎంకరేజ్ని బట్టే మేము ఆధారపడి ఉంటాం. ఓకేనమ్మా? అది చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా రిక్వెస్ట్ చేస్తాం మీరు అందరూ కూడా. మరి మీరు అందరూ చూడబట్టే కదా చేస్తున్నాం. ఇప్పుడు కొంచెం వాటర్ పోస్తాను. ఉడికిన తర్వాత నూనె పైకి తేలేక అప్పుడు మనం జీడిపప్పు పేస్ట్ వేసుకుందాం. ఓకేనా? వాటర్ పోస్తాను. అంతే, ఒక్క గ్లాసుడు పోసుకున్నాను. ఇదిగో ఇప్పుడు ఈ గ్లాసుడు దగ్గరకు ఉడికిపోయాక మన దగ్గరగా వండుకోవాలన్నమాట. కైమా కైమా ఇగిరి అంటారు, కైమా ఫ్రై అంటారు, కైమా వడేస్తారు అది. ఓకే బంగారం, ఓకే బంగారం. అదిగో ఉడికిపోయిందమ్మా. ఇదిగో ఆదివారం అంటేనే హడావిడి ప్రతి ఇంట్లో కూడా. ఇది పచ్చాక జీడిపప్పు పేస్ట్ ఆడాను. ఓకేనమ్మా? ఇంకా వేరే కూరలు ఉన్నాయిలే, వేసాను జీడిపప్పు పేస్ట్. ఓకేనమ్మా? ఇదిగో ఇక ఇది పచ్చాక మటను, ఇది రైసు. అమ్మా చారు పెట్టేసాను. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర కొంచెం టైట్ అందుకని కొద్దిగా వేసాను.
ఇందులో పెరుగు బిళ్ళ వేయలేదు, లేతగా ఉంది కైమా, బాగుంది. కడిగేటప్పుడు వేసుకున్నాం, కడిగేసుకున్నాను కొంచెం పెరుగు బిళ్ళ వేసుకుని, ఇంకా కర్రీలో వేయలేదు. ఓకేనమ్మా? సాయమ్మ అంటే పెరుగు వేయలేదేంటి అనుకుంటారు, నేను పెరుగు వేసుకుని కడిగేసుకున్నాను, అందుకని ఇందులో వేయలేదు. ఇది దగ్గరికి వస్తుంది. ఇదిగో అమ్మ, ఇదిగోరా చక్కగా దగ్గరగా ఇదిగో. కాకపోతే స్లోగా సిమ్లో వండుకోవాలి. అది మనం పొయ్యి మీద వండిన కాలం నాడు గ్యాసులు లేవు కదా, పొయ్యి మీద వండిన మా అమ్మగారు ఇలా వండేది. దగ్గరగా మనం వండుకున్నప్పుడు ఎల్లుల్లిపాయ వేసుకుని వండుకున్నప్పుడమ్మా చక్కగా ఇలాగ ఇదిగో నేను వేసినవి అన్నీ మీరు అబ్జర్వ్ చేసుకుని ఇలా వండుకోండి అమ్మ, చాలా బాగుంటుంది. చక్కగా ఇంకో రైస్ పెట్టేసాను. మళ్ళీ ఇంకా వేరే కూర వండాలి, మీకు చూపించిన వలన ఇది ఒకటే చూపిద్దాం మీకు అని చెప్పి ఇదిగోరా చక్కగా ఇలా వండుకోండి అమ్మ, ఇలా వండుకుంటారని ఆశిస్తున్నాను నేను. ఓకే అయిపోయిందిరా ఏమ్మా, చక్కగా ఇలా వండుకోండి. కైమా చూపించలేదు కాబట్టి మీరు కామెంట్ పెట్టడం, అంకుల్ గారు తేవడం ఇప్పుడు మీకు చూపించాను అనమాట. ఇది రేపు ఎప్పుడో వదులుతారో చూడండి, చక్కగాను ఇలా చేసుకోండి ఏమ్మా. దీంట్లో చారు బాగుంటుంది, కైమాలోకి చారే బాగుంటుంది. అది బాలింతరాలు అవని పత్తి మూలకు కూడా చారు అరుగుదలకు బాగుంటుంది చక్కగా. అని ధనియాలు గట్ట అన్నీ వేసుకుని కాసుకుంటే చాలా శ్రేష్టంగా ఉంటుంది. ఓకేనా? మరి అందంగా లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరూ ఎంకరేజ్ చేస్తేనే మేము ఎంతో ఉత్సాహంగా ఉంటాం. ఓకేనమ్మా? మరి నచ్చితే ఇలా వండుకుంటారని చెప్పి నేను చాలా ఆశిస్తున్నాను. అందుకని మళ్ళీ మంచి కర్రీతో మేము ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.